Kothapeta నియోజకవర్గంలో ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ జరిగినా లేకపోతే ఏదైనా ఒక యాత్ర జరిగినా పక్కన ఎందుకో మీరు కనపడరని మీ జన సైనికులు ఫీల్ అవుతూ ఉంటారు. అంటే నియోజకవర్గ ఇన్ఛార్జ్ పక్కన ఉంటారు కానీ ఎవరో చిన్న చితగా ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి పక్కన ఉంటారు, మీరు ఉండరు అంటారు. మీరు పక్కకు చేరరా, వాళ్ళు చేరనివ్వరా, ఏంటి అసలు మీరు ఎందుకు దూరంగా ఉంటూ ఉంటారు?
పవన్ కళ్యాణ్ గారు కూడా ఉండు, మీ సొంత వ్యక్తులు మేము. మా ఆయన దగ్గర ఉండాలి, పక్కన ఉండాలన్న ఆలోచన మాకు ఉండదు. మేము అక్కడ ఆర్గనైజ్ చేసుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అనే ఒక మెగా, అతను సెలబ్రిటీ, అతను మెగా పవర్, అది వైబ్రేషన్స్ అలా ఉంటాయి చుట్టూరు.
కానీ మీరు పక్కన లేకపోతే సంకేతాలు ఎలా వెళ్తున్నాయంటే ఆయన పెద్దగా పట్టించుకోరు, పవన్ కళ్యాణ్ గారు సీన్ గారిని పెద్దగా పట్టించుకోరు, ఆయన పక్కన పెట్టుకోవాల్సిన అవసరం లేదు అన్నట్టుగా.
లేదు లేదు, అది ఆలోచన ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు సింగిల్గా ఉండడానికే మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఆయన సెక్యూరిటీ పర్పస్ రీత్యా, ఆయనకున్న ఇబ్బందుల రీత్యా సెక్యూరిటీ కంపల్సరీ ఆయన సింగిల్గానే జాగ్రత్తగా చూసుకోవడానికే ప్రయత్నం చేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఆయనే మాకు ఒక పార్టీకి కర్త కర్మ క్రియ అన్నీ ఆయనే, మూలస్తంభం ఆయనే, ఆయన సేఫ్టీయే మాకు ముఖ్యం.
హ్మ్. హ్మ్. అంతే, రీజన్స్ ఏం లేవు.
అంతేగాని నేను వెళ్ళటం, నేను వెళ్ళిన తర్వాత నాతో వెనకాల 10 మంది కార్యకర్తలు వస్తాం, కార్యకర్తలు వచ్చి ఆయన ఇబ్బంది పెడతానికి ఇష్టపడం మేము.
హ్మ్. హ్మ్.
చేత రీజన్స్ అంటూ ఇక్కడే కాదు, స్టేట్ వైడ్ ఇదే పాలసీ నడుస్తూ ఉంటుంది.
హ్మ్.
ఒక కొత్తపేట నియోజకవర్గంలోనే కాదు, స్టేట్ మొత్తం మీద ఎక్కడ కూడా ఏ ఇన్ఛార్జి వెళ్ళి పక్కన కూర్చోవడం లేకపోతే కారు ఎక్కి కూర్చోవడం ఉండదు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక విధానం వెళ్తూ ఉంటుంది, పార్టీ విధానం. పార్టీ
అంటే అంటే మిగతా అంటే ఇప్పుడు చంద్రబాబు గారు కానివ్వండి, జగన్ గారు కానివ్వండి, ఎవరైనా ఆయా నియోజకవర్గాలకు వచ్చినప్పుడు ఆ నియోజకవర్గ ఇన్‌చార్జ్ పక్కన ఉంటారు. ఏ పార్టీ కార్యక్రమం అయినా. అది ఎందుకో జనసేనలో కనిపించదు.
చంద్రబాబు నాయుడు గారికి వేరు, ఆయనకున్న అదే ఆయన నాయకుడు మహానాయకుడు ఆయన కాదని అన్న నేను.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఏంటంటే ఈయనకున్న పవర్ వేరు, ఈయనకున్న ఒక టన్నుల ప్రెషర్ ఉంటుంది.
హ్మ్. అంటే హ్మ్.
ఆయన దగ్గరికి వెళ్ళాలంటే భయం.
హ్మ్.
నాకున్న ఆరోగ్యరీత్యా కూడా పిండేస్తారు మామూలుగా యువత, మామూలుగా ఉండదు.
<chuckles> ఆ! ఆ! <laughs> ఆ!
ఆ యువతతో మనం తట్టుకోవడం అంటే కష్టం.
హ్మ్.
ఎవరి కాళ్ళు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళిపోవాలి, పవన్ కళ్యాణ్ గారు ఒక టచ్ చేయాలి, ఒక ఏలైనా తగలాలి, అంత పిచ్చ పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక మెగా శక్తి అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా భగవంతుడు ఆయనకు ఆ పవర్ ఎలా ఇచ్చాడో తెలియదు కానీ చాలా పవర్ఫుల్ అయింది.
హ్మ్.
అసలు తట్టుకోవడం కష్టం.
హ్మ్.
ఆయన వస్తుంటేనే ఒక వైబ్రేషను, ఆ వైబ్రేషన్ వచ్చేటట్టుగా జనం పిల్లల ముందు మేము నలిగిపోతాం, మేము తట్టుకోలేక మేము దూరంగా ఉంటాం వాస్తవమే.
హ్మ్. హ్మ్.
కానీ దగ్గరికి వెళ్దామని అనిపించినా మాకు ఆ ఒత్తిడి తట్టుకోలేక మేము దూరంగా ఉంటాం.
హ్మ్. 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 కానీ ప్రత్యర్థి పార్టీలు వేరే విధంగా ప్రచారం చేసుకునే అవకాశం ఉంటుంది కదా!
మేము కలవట లేదండి, మేము వెళ్తాంగా, మేము సపరేట్గా కూర్చుంటాం, 1 to 1 కూర్చుంటాం, ఆయనతో మీటింగ్లు అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆయన పిలుపు వచ్చినప్పుడు మేము వెళ్ళి ఆ పర్సనల్ ఆఫీసులో కూర్చుని ఆ ఫోటోలు తీసి పెట్టుకోంగా మేము.
హ్మ్.
మాట పబ్లిక్లో ఇక మీరు చూస్తారు కానీ ఆయనతో మేము వెళ్ళి ఇప్పుడు మీతో కూర్చున్నట్టు ఆయనతో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటాం చాలాసార్లు.
ఓకే. ఓకే అండి. ఓకే. <chuckles> అదే ఈ నియోజకవర్గ ఇన్‌చార్జ్ అంటే ఆ మాత్రం ఉంటది.
అది వ్యక్తిగతంగా ఉంటాయి ఉంటాయి అన్నీ మాట్లాడుకుంటాం.
అది అది కాదంటలే. కానీ బయట ఇలా టాక్ నడుస్తుంది, ఇలాంటి ప్రచారాలు నడుస్తున్నాయని మీ దృష్టికి తీసుకొ హ్మ్.
లేదు, మా పార్టీ పాలసీ అది ఇన్ఛార్జీలని దీని.
హ్మ్.
ఎందుకంటే కాంట్రవర్షియల్గా వెళ్ళకూడదు, నాన్ కాంట్రవర్షియల్గా ఉండాలి.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఇన్ఛార్జ్ ఇప్పుడు నా వరకు అయితే కొత్తపేటకు వచ్చేటప్పుడు నేను అక్కడ సింగిల్గా ఉన్నాను కాబట్టి లీడర్షిప్ ఇబ్బంది లేదు.
హ్మ్.
కొన్ని చోట ఇద్దరు ముగ్గురు నలుగురు వాళ్ళు ఉండరు లీడర్షిప్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంచేత నేను ఇక్కడ ఎక్కేస్తాను, ఆ కాన్స్టిట్యున్సీకి వెళ్ళేటప్పటికి అతన్ని ఎవరిని ఎక్కించాలో తెలదు, ముగ్గురిని నలుగురిని ఎక్కించవలసి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ కాంట్రవర్సీలు రాకూడదు, ఒక విధానం వెళ్దామని చెప్పి మా పార్టీ నిర్ణయం తీసుకుంది.
హ్మ్. హ్మ్.
ఆ నిర్ణయాన్ని కట్టుబడి వారాహి యాత్రలో కానీ ఎక్కడైనా సరే స్టేట్లో కొత్తపేట వరకు చెప్పండి, ఎక్కడైనా సరే స్టేట్లో ఒక ఆయన ఒక్కడే ఇక్కడ కనీసం పక్కన ఉన్న మా పిఎస్సీ అధ్యక్షులు మనోహర్ గారిని కూడా ఎప్పుడు వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్. లేదు లేదు, నేను మొత్తం ఆఫ్ కోర్స్ అవును.
ఆయన కూడా పాపం ఆయన కూడా చెప్పారు, మేము ఎవరు వెళ్ళం, మనం ఎవరు వెళ్ళొద్దు, ఆయనకు వదిలేద్దాం ఫ్రీగా అని చెప్పి ఒక పాలసీ తీసుకోవడం జరిగింది.